ప్రత్యేక అధికారుల పాలనతో తాము ఇబ్బంది పడుతున్నామంటున్నారు నిజామాబాద్ జిల్లాలోని పలు గ్రామాల ప్రజలు. స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహిస్తే గ్రామాలు అభివృద్ధి చెందుతాయని చెబుతున్నారు. అలాగే నలభై రెండు శాతం బీసీ రిజర్వేషన్ మీద కూడా అన్ని పార్టీలు సానుకూల నిర్ణయం తీసుకోవాలని కోరుతున్నారు. దీనిపై మరింత సమాచారం మా ప్రతినిధి ఆనంద్ పాల్ అందిస్తారు.
కాంగ్రెస్ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి దాదాపుగా ఇరవై నెలలు దాటింది. అయితే స్థానిక సంస్థల ఎన్నికలు నిర్వహించడంలో కొంత జాప్యం జరుగుతోంది. అందుకు ఎందుకు జాప్యం జరుగుతుందో ఇక ఇదే అంశంపై మనతో మాట్లాడడానికి సర్పంచ్ల ఫోరం మాజీ అధ్యక్షులు గోర్త రాజేందర్ మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. సార్ చెప్పండి, అయితే రాష్ట్రంలో ప్రభుత్వం ఏర్పడి దాదాపు ఇరవై నెలలు దాటింది, స్థానిక సంస్థలు నిర్వహించడంలో ప్రభుత్వం జాప్యం చేస్తుందని చెప్పి ప్రతిపక్షాలు అంటా ఉన్నాయి, దానిపై మీరు ఏమంటారు?
ఇవాళ ఏదైతే స్థానిక సంస్థల ఎలక్షన్లు లేటు అవుతున్నాయో, కాంగ్రెస్ ప్రభుత్వము ఏర్పడ్డ తర్వాత గతంలో ఎన్నికల ముందు మేనిఫెస్టోలో బీసీలకు విద్యా ఉద్యోగ స్థానిక సంస్థలలో నలభై రెండు శాతం వారికి కేటాయిస్తాము పదవులు అని చెప్పేసి మేనిఫెస్టోలో ఇచ్చినారు. దానికి అనుగుణంగా దానికి కట్టుబడి వల్ల మా తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వంలో రేవంత్ రెడ్డి గారి నాయకత్వంలో అది అసెంబ్లీలో కూడా బిల్లు ప్రవేశపెట్టి గవర్నర్కు పంపి గవర్నర్ నుంచి రాష్ట్రపతి భవన్కు ఇవాళ ఉభయ సభలకు చేరే పరిస్థితి ఉన్నది. ఇదంతా రాదందుకు కొంత టైం జరుగుతుంది, ఎక్కడ కొంత ఎక్కడ కొంత బిల్లు బిల్లు ఫార్మేట్లో పోయింది. మా తరపున అంటే కాంగ్రెస్ ప్రభుత్వం ఏమంటా ఉన్నదంటే ఇది అమెండ్మెంట్ జరగాలంటే పార్లమెంట్ ఉభయ సభల్లో షెడ్యూల్ నైన్లో చేర్చితే తప్పకుండా దానికి చట్టబద్ధత అవుతుంది, అప్పుడే బీసీలకు నిజమైన రాజ్యాధికారం ఇచ్చినట్లుంటుందని చెప్పేసి పెద్దలు రాహుల్ గాంధీ గారు కానీ యూపీఏ గవర్నమెంట్లు ఉన్న ఎన్డీఏలో కూటమిలో ఉన్న అన్ని ప్రతిపక్ష పార్టీలు దానికి మద్దతు చేస్తున్నాయి. మాకు ఆశాభావం ఉన్నది. ఇంకా తప్పకుండా రాబోయే కొన్ని రోజులలో మొన్ననే హైకోర్టు కూడా ఒక తీర్పు ఇచ్చింది, సెప్టెంబర్ లోపల ఎలక్షన్ పెట్టాలని, ఖచ్చితంగా పెడతారని ఆశాభావం వ్యక్తం చేస్తున్నాం. ఎందుకంటే గ్రామాలలో ఇవాళ స్థానిక సంస్థలలో ప్రజాప్రతినిధులు ఉంటే ఇవాళ పచ్చదనం పరిశుభ్రత కానీ, ఇవాళ వన మహోత్సవం కానీ, ఇంకా ఎన్ఆర్జీఎస్ ఉపాధి హామీ పథకాలు కానీ ఏదైతే గ్రౌండ్ స్టేజ్కి ఏరుతాయో అది కేవలం గ్రామ పంచాయతీ బేసిక్ అక్కడున్న స్థానిక సర్పంచ్ వార్డు మెంబర్ల ఆధ్వర్యంలో జరగడానికి అవకాశం ఉంటుంది. ఇప్పుడు ప్రస్తుతం కాంగ్రెస్ ప్రభుత్వంగా అద్భుతమైన పథకాలను ఇచ్చింది. మొన్ననే కొత్త రేషన్ కార్డులు ఇచ్చింది, సన్నబియ్యం ఇచ్చినాయి, ఇంకా మొన్ననే రైతు బంధు వచ్చింది, చాలా పథకాలు ఇవాళ గ్రామ స్థాయిలో వచ్చినాయి. అవన్నీ ఇంకా ముంగటికి వెళ్ళాలి, ఇంకా సక్రమంగా ప్రజలకు చేయాలంటే తప్పకుండా గ్రామ పంచాయతీ ఎలక్షన్ జరగాలి. ఎప్పుడైతే గ్రామాలు అభివృద్ధి చెందుతాయో, గాంధీజీ కలలు కన్నా గ్రామ స్వరాజ్యం రావాలంటే తప్పకుండా తక్కువ అంటే ఎంత తొందరగా అయితే అంత త్వరగా ఈ ఎలక్షన్స్ నిర్వహించాలని చెప్పేసి మా సర్పంచ్ల తరఫున కూడా మేము రాష్ట్ర ప్రభుత్వానికి గౌరవనీయులు పెద్దలు రేవంత్ రెడ్డి గారికి, పీసీసీ అధ్యక్షులు మహేష్ అన్న గారికి కూడా మేము మీ ద్వారా విన్నవిస్తున్నాం. ఎంత వీలైతే అంత త్వరగా కేంద్ర ప్రభుత్వంని డిమాండ్ చేసి వాళ్ళ మెడలు వంచి ఈ ఫార్టీ టూ పర్సెంట్ ప్రకారంగా స్థానిక సంస్థలలో గ్రామ పంచాయతీలు అట్లాగే జిల్లా పరిషత్, మండల పరిషత్ ఎలక్షన్స్ జరగాలని కోరుకుంటా ఉన్నాం.
రాజ్యాంతం చే ఇప్పుడు బీజేపీ ఏదైతే ఉందో, బీఆర్ఎస్ పార్టీ ఏదైతే ఉందో దాన్ని రాజ్యాంతం చేస్తూ ఉన్నాయి కదా. స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహిస్తే కాంగ్రెస్ పార్టీకి ఓటమి తప్పదంటున్నారు, దానిపై మీరు ఏమంటారు? మాట్లాడతాను.
ఇప్పుడు ఎలక్షన్స్ అనేటి పెడితేనే కదా తెలుస్తుంది మాకు ఎన్ని మార్కులు వస్తాయి. మొన్ననే కూడా ఇటీవల ఒక సర్వేలో కూడా కాంగ్రెస్ ప్రభుత్వ పాలన బేసిక్గా ఉంది, ఇచ్చిన స్కీమ్స్ కూడా అద్భుతంగా ఉన్నాయి అతి నిరుపేదలకు. ఇవాళ ఏ గ్రామంలో కూడా ఇందిరమ్మ ఇల్లు లేని గ్రామం లేదు. ఇవాళ ఎక్కడ కూడా ఒక గ్రామంలో ఇందిరమ్మ లేని ఇల్లు ఉన్నది అని అంటే చెప్పమనండి, బీజేపీ కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం కానీ. కొత్తగా రేషన్ కార్డు కూడా ఇచ్చినాం, ప్రజలు చాలా సంతోషంగా ఉన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వానికి మద్దతు తెలిపి భారీ ఎత్తున స్థానిక సంస్థలలో కాంగ్రెస్కు పట్టం కట్టడానికి వారు సిద్ధంగా ఉన్నారు. ఏదేమైనా కూడా న్యాచురల్గా కూడా ప్రభుత్వం అధికారంలో ఉన్న ప్రభుత్వానికే స్థానిక సంస్థలో ఉన్న ప్రజాప్రతినిధులు ఎక్కువగా ఎన్నికవుతూ ఉంటారు, వారి ద్వారానే అభివృద్ధి చెందుతా అన్న ఆశాభావం ప్రజల్లో ఉంటుంది. కనుక ఖచ్చితంగా రాబోయే రోజులలో జిల్లా పరిషత్తులు, మండల పరిషత్తులు, గ్రామ పంచాయతీలు అత్యధిక స్థానాల్ని కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో ఉన్న అభ్యర్థులే కైవసం చేసుకుంటారు.
రైట్, మరొకరు ఉన్నారు, అంతా కూడా మాట్లాడదాం. ప్రస్తుతం అయితే ఎన్నికలు నిర్వహించలేదు ప్రభుత్వము, ఇరవై రెండు నెలలు ఇరవై నెలలు దాటింది కదా. గ్రామాలలో సర్పంచ్ ఉంటే పాలన ఉంటే ఎలా ఉంటుంది, లేకుంటే ఎలా ఉంటుంది?
సర్పంచ్ ఎలక్షన్లు ఉంటే బాగుండు, ఎందుకంటే ఏ సమస్య వచ్చినా అని ప్రజలకు ఇబ్బందికరంగా ఉండదు. ఆఫీసర్లు టైంకి ఉంటారు, ఉండరు. అదే సర్పంచ్ ఇంటికి వెళ్ళ ఇంటికి వెళ్ళని సర్పంచ్ అందుబాటులో ఉండడు కాబట్టి సర్పంచ్ గారు ఏదైనా సమస్యలు ఉంటే సర్పంచ్కి విన్నవించుకుంటే వాళ్ళ సమస్యలు తీరుస్తారు.
మీ గ్రామాలలో ప్రత్యేక అధికారులు నియమించింది కదా ప్రభుత్వం, వాళ్ళ అధికారుల పరిస్థితి గ్రామాల్లో వచ్చి తనిఖీలు కానీ అట్లా మీకు సమస్యలు పరిష్కారం చేస్తున్నారా?
చేస్తుండ్రు, కానీ అంత సర్పంచ్ ఉన్నంత ఎఫెక్ట్ అయితే ఉండ లేదు, తో తక్కువ చేస్తుండ్రు. సర్పంచులు ఉన్నంత చేస్తలేరు, తక్కువ చేస్తుండ్రు.
మరొకరు ఆయనతో కూడా మాట్లాడదాం. ఇప్పుడు గ్రామాలలో సర్పంచులు ఉండేవాళ్ళు, అయితే ఇరవై నెలలు దాటింది ప్రభుత్వం ఏర్పడి, సర్పంచ్ ఎన్నికలు నిర్వహించలేదు. దీంతో గ్రామాల పరిస్థితి ఏ విధంగా ఉంది? ప్రస్తుతం అయితే ప్రత్యేక అధికారుల పాలన నడుస్తూ ఉంది కదా, దానిపై మీరు ఏమంటారు?
పరిస్థితులు అంటే సర్పంచులు ఉన్నప్పుడు స్థానికులకు సర్పంచులు అందుబాటులో ఉంటారు. స్థానిక సమస్యలు స్థానిక సర్పంచ్ వ్యక్తికి ఖచ్చితంగా సమస్యలు ఏమున్నాయో తెలుస్తాయి. అవి తెలవడం వల్ల సర్పంచ్గా ఉన్న వ్యక్తి పనులు ప్రతి పనిని తొందరగా చేయించగలుగుతాడు. ఊర్లో మంచి చెడు ఏ విషయాల్లో అయినా సర్పంచ్కున్న అవగాహన అధికారులకు ఉండకపోవచ్చు. ఎందుకంటే అధికారులు ఖచ్చితంగా బదిలీలపైన వస్తూ ఉంటారు. సరే, అందరినీ అనట్లేదు కానీ అధికారులు కొంతమంది మాత్రం మరీ నిర్లక్ష్యంగా తయారైపోయారు. ఎట్లా అంటే అసలు ఏ పని కూడా సరిగ్గా చేస్తలేదు. సర్పంచ్, ఎంపీటీసీలు కానీ ఈ స్థానిక ఎలక్షన్లు పెట్టకుండా ఉండడం వల్ల వాళ్ళకు కూడా కొంచెం మరీ నిర్లక్ష్యంగా తయారైపోయారు. ఎంత తొందరగా వీలైతే అంత తొందరగా ప్రభుత్వంకు తనకున్న చిక్కులు తనకు ఉంటుండొచ్చు. బీసీ రిజర్వేషన్ కోసం ఖచ్చితంగా కాంగ్రెస్ ప్రభుత్వం కొట్లాడుతుంది కాబట్టి అది సాధ్యమైనంత తొందరగా ఏదో ఒకటి చేసి స్థానిక సంస్థల ఎలక్షన్లు పెడితే స్థానికంగా ఉన్న నాయకులకు పట్టు ఉంటుంది కాబట్టి ఖచ్చితంగా ఊర్లో చాలా మంచి పనులు జరుగుతాయి. చాలా పనులు ఇప్పటికే ఆగిపోయినాయి.
ముఖ్యంగా మురికి కాలువలు, ఊర్లో ఉన్న మురికి కాలువలు అయితే కనీసం వీటిని అధికారులేమో గ్రామ పంచాయతీలో కూర్చుంటారు, సఫాయి వాళ్ళేమో మురికి కాలువలు తీయమంటే ఎక్కడో కొంచెం తీసి తీస్తున్నామని చెప్పేసి అని అంటారు. పారిశుద్ధం మొత్తం మూలకు పడ్డది. ఖచ్చితంగా కొంచెం తొందరగా ప్రభుత్వం వీలు చేసుకొని స్థానిక సంస్థల ఎలక్షన్లు పెడితే బాగుంటుందని మా అభిప్రాయం.
అయితే ప్రస్తుతానికైతే ప్రత్యేక అధికారుల పాలన కొనసాగుతుంది కదా, దానిపై మీరు ఏమంటారు?
అనడానికంటూ ఏం లేదు, అధికారులు బాగానే చేస్తుర్రు. ఎంత చేసినప్పటికీ స్థానికంగా ఉండే, ఇంతకుముందే చెప్పినట్టు స్థానికంగా ఉన్న సమస్యలు అధికారులకు అన్నీ తెలియకపోవచ్చు, స్థానికంగా వ్యక్తులు తెలియరు. ఉదాహరణకు చాలా ఇప్పుడు శ్మశాన వాటికల్లో కూడా చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి. అసలు వీటిని అధికారులు ఏమాత్రం ఏమన్నా అడిగితే చాలా గ్రామాల్లో మాకు ఈ ఫండ్సే సరిపోవట్లేదు, మేము ఏం చేయాలో అని చెప్పేసి అని అడుగుతారు. దానికన్నా కానీ అధికారులు ఒక మేము ఊహించుకున్న దానికి ఫిఫ్టీ పర్సెంట్ మాత్రమే వర్క్ చేస్తారు, హండ్రెడ్ పర్సెంట్ మాత్రం అధికారుల వల్ల పనులు జరగట్లేదు.
ఇది పరిస్థితి. స్థానిక సంస్థలు ఎన్నికలు నిర్వహిస్తే గ్రామాలలో పరిస్థితి చాలా అభివృద్ధి చెందుతుందని చెప్పేసి స్థానికులు అంటున్నారు. కెమెరామెన్ రవీందర్తో ఆనంద్ పాల్, మెగా నైన్, నిజామాబాద్.